Welcome to S R Media. Gopalapuram Vangaveeti school of nursing కళాశాల యందు నిర్వహించిన క్యాపింగ్ అండ్ క్యాండిల్ కార్యక్రమంలో మాజీ హోంమంత్రి తానేటి వనిత పాల్గొన్నారు. ముందుగా ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నర్సింగ్ విద్య అనేది ఎంతో పవిత్రమైన వృత్తి అని, రానున్న రోజుల్లో మీరందరూ ఎంతో సేవ చేయాలి అంటూ, అదేవిధంగా మన దగ్గరకు వచ్చే రోగుల పట్ల ఎంతో ప్రేమ ఆప్యాయత కలిగి ఉండాలి అని, మీరంతా రానున్న కాలంలో మంచి నర్సింగ్ విద్యార్థులుగా సమాజంలో మెలగాలి అని విద్యార్థులకు ఆమె సూచించారు. ఈ సందర్భంగా కొండవీటి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాల కరెస్పాండెంట్ ఆశీర్వాదం మాట్లాడుతూ నర్సింగ్ చదువుకునే ప్రతి విద్యార్థి ఎంతో ఓర్పు సహనం కలిగి ఉండాలి అని, అదేవిధంగా మీరు ఎంతో సేవా దృక్పథం కలిగి ఉండాలి అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా నర్సింగ్ కోసం కళాశాలలో జాయిన్ అయిన విద్యార్థులకు క్యాపింగ్ అండ్ క్యాండిల్ తో నూతన విద్యార్థులకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా గోపాలపురం మండలం ప్రజలు అనారోగ్యాలతో ఇబ్బందులు పడకూడదు అని కేఎస్ఆర్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నూతన అంబులెన్స్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు ప్రభుత్వ కళాశాల principal Vangaveeti Anitha, Gopalapuram Z P T C Kapulapati Lalitha, M P P Undavalli Satyanarayana, M P T C Satti Jagadish మరియు తదితరులు పాల్గొన్నారు.
Called Lady of Lamp. She is considered the mother of the modern nursing. Her birthday also we celebrate International Nursing Day. Grateful you have.
మనకు అలాట్ చేయబడిన కన్వీనర్ కూడా ఫిలప్ చేసుకోవడం జరిగింది. లాస్ట్ టైం మినిస్టర్ గారి ఆధ్వర్యంలోనే క్యాపింగ్ సెరమనీ కూడా నిర్వహించుకున్నాము. అలాగే రెండవ బ్యాచ్ ఇరవై మూడు ఇరవై నాలుగు జనం విద్యార్థులు కూడా మనకు అలాట్ చేయబడిన స్ట్రెంగ్త్ ఫిలప్ చేసుకోవడం జరిగింది. వారికి.
Give a big round of applause. Applause. చప్పట్లు కొట్టండి.
Pledge. All of you stretch your hands forward and tell after me. Okay? Let us start. I solemnly pledge myself before God and in the presence of
బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరు? పేషెంట్స్. పేషెంట్ అంటే ఎలా ఉంటారంటే ఓపిక లేకుండా, నీరసంతో, రకరకాల వ్యాధులతో బాధపడుతూ, మాట్లాడడానికి కూడా అంటే శక్తి లేని వాళ్ళు కొంతమంది, మాట్లాడడానికి ఇరిటేట్ అయ్యే వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాల వ్యాధులతో బాధపడుతూ సఫర్ అవుతూ మీ దగ్గరకు వస్తారు. అలాంటి వాళ్ళకి మీరేం చేయాలి?
ఏం చేయాలి? సహనంతో, ఓర్పుతో, ప్రేమతో వాళ్ళకి మీరు సర్వీస్ ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తుంటాం చెప్పండి? ఇవేమి పాటించం. ప్లెడ్జ్ వరకు మాత్రమే చెప్తాం, తర్వాత మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటాం. అది కరెక్ట్ కాదు. మనమందరం కూడా ఓన్లీ చదువుకోవడం అనేది మీ బాధ్యత. కానీ మనం ఏం చేస్తుంటాం? పేరెంట్స్ చదవండి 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 అని వాళ్ళతో అనిపించుకుని వాళ్ళ సహనాన్ని కోల్పోయిన తర్వాత వాళ్ళు ఏవో రెండు తిట్లు తిడితే ఆ తిట్లకి ఫీల్ అయిపోయి నన్ను తిట్టేశారని చెప్పి ఫీల్ అయిపోయి తర్వాత రకరకాల పిచ్చి ఆలోచనలన్నీ ఆలోచన చేసేసి ఇంట్లో తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టే స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. దయచేసి అలాంటి పిచ్చి ఆలోచనలు ఆలోచన చేయకూడదు.
Loyalty will I endeavor to aid the physician in his work and devote myself to the welfare of those. I will abstain from whatever.
అయినా కూడా మంచి చేయడానికే మనం వచ్చాం. ఆ మంచి చేసే అవకాశం దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు అది సద్వినియోగపరచుకోవాలి. మీరంతా కూడా మీ దగ్గరికి వచ్చిన రోగుల్ని రోగుల్లా కాకుండా, బయట వాళ్ళలా కాకుండా, మన ఇంటిలో మన తల్లిదండ్రులు, మన బంధువులు, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు వ్యాధితో బాధపడితే వాళ్ళని ఎలా మనం ట్రీట్ చేస్తాం, ఎలా అభిమానంగా చూస్తాం, ఎలా ప్రేమతో వాళ్ళకి సర్వీస్ చేస్తాం, ఆ విధంగా అందించే విధంగా మీ ఆలోచనలు ఉండాలి. మీ